ఈ కథలో కొడుకు పాత్రలో ఉన్నటువంటి రవి ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అతనికి కొత్త టెక్నాలజీ, గ్యాడ్జెట్స్ అంటే చాలా ఇష్టం. పాత వస్తువులను, అలాగే ప్రత్యేకించి ఒక పాత గడియారాన్ని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు రవి శేఖర్తో ఇలా అన్నాడు, నాన్న, ఆ పాత గడియారాన్ని తీసేసి ఒక కొత్త డిజిటల్ క్లాక్ కొనుక్కుందాం, అది చాలా ప్లేస్ ఆక్రమిస్తోంది అని తరచుగా అనేవాడు. అది విన్నటువంటి శేఖర్ మాత్రం నవ్వి, అది మా నాన్న గుర్తురా, దాన్ని తీయలేను అనేవాడు. ఒకరోజు రవికి స్మార్ట్ ఫోన్ కావాలనిపించింది. అది లేకుండా తన క్లాస్మేట్స్ ముందు తక్కువ ఫీల్ అవుతున్నాడు, అంటే చులకనగా ఫీల్ అవుతున్నాడు. కానీ వారి ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు. అందుకు రవి చాలా నిరాశగా ఒకరోజు తన తండ్రికి కనిపించాడు. అది గమనించిన రవి, నాన్న, గడియారం ఏమయ్యింది అని అడిగాడు. అప్పుడు శేఖర్ ముఖంలో ఒక చిన్న నవ్వు తప్ప సమాధానం లేదు. మరుసటి రోజు రవి ఇంటికి రాగానే అతని పక్కన కొత్త స్మార్ట్